హాయ్, హలో, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to our channel Happy Tips and Creations. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు vlog అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చూసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ అమ్మలు ఉన్నారు చూసారు, అప్పటికప్పుడు వాళ్ళకి ఏదనిపిస్తే అది వెంటనే చేసేస్తారు. సో మార్నింగ్ నుంచి ఫుల్ ఎండగా ఉంది, ఈవినింగ్ చేసి 3 నుంచి కొంచెం చల్లబడింది అనమాట. ఇంకా అంతే, అప్పటి నుంచి అమ్మ స్టార్ట్ చేసింది, నడు చల్లబడింది కదా మార్కెట్కి వెళ్దాము, ఆటో అతనికి ఫోన్ చేయి ఫోన్ చేయి అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి అప్పటికప్పుడు అయితే డెసిషన్ తీసుకుని రెడీ అవుతున్నాం అనమాట. మాకు ఎప్పుడు అమ్మ వాళ్ళు కొంచెం లోపలికి ఉంటారు. సో ఒక ఆటో అతను ఉంటాడు, అతనికి ఫోన్ చేసామంటే ఖచ్చితంగా వస్తారనమాట. ఆయన ఉండడం వల్ల మంచి హెల్ప్ అవుతుంది మాకైతే. అండ్ తమ్ముడు కూడా జాబ్ పరంగా హైదరాబాద్లో ఉంటున్నాడు కాబట్టి మాకు ఆయనే ఇంకా బయటికి వెళ్ళడానికి తీసుకురావడానికి ఆయనే దిక్కు అన్నట్టు అనమాట. సో ఇక్కడైతే అమ్మ నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాము. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే జడ మాత్రం నేను ఖచ్చితంగా అమ్మ చేత వేయించుకుంటాను. పెళ్ళి అయ్యే వరకు అమ్మతోనే వేయించుకున్నాను. అండ్ పెళ్ళి తర్వాత కొంచెం కొంచెం నేర్చుకుని నాకు నేను ఒకే టైప్ ఆఫ్ జడ అయితే వేసుకుంటాను. కానీ అమ్మ అయితే అమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు బోల్డ్ అండ్ మోడల్ జడ అయితే వేస్తుంది. ఇప్పుడైతే బేసిక్ ప్యాటర్న్ అయితే వేసింది. ఆటో రాగానే ఆటో అయితే ఎక్కేసి ఫస్ట్ అయితే మార్కెట్కి వచ్చేసా అనమాట. ఇది గర్ల్స్ స్కూల్ సెంటర్ అంటారు, బాలాజీ రోడ్డు. తునిలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ ఫ్రూట్స్తో అయితే మార్కెట్ స్టార్ట్ చేసింది. ఇక్కడ ఫ్రూట్స్ దగ్గర వాడేమో బేరం, అమ్మేమో బేరం ఆడుతుంది, వాడేమో ఇవ్వనంటాడు. సో అలాగా మొత్తానికి ఏదో బేరమాడైతే తీసుకుంది. తర్వాత ఇక్కడ వెల్లుల్లి అయితే తీసుకుంది. ఈ వెల్లుల్లిపాయలు అమ్మే అతనైతే అసలు గొడవాడు అమ్మేస్తున్నాడు అనమాట. మనం చెప్పింది ఇంకా ఆయన వినిపించుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇంకా ఆయన అన్న మాట మీదే అమ్మేస్తున్నారు. సరే ఇంకా అమ్మ వెల్లుల్లిపాయలు లేవు ఇంట్లో అని చెప్పేసి ఒక హాఫ్ కిలో అయితే వెల్లుల్లి తీసుకుంది. ఇప్పుడు వెల్లుల్లి రేట్ కూడా బాగుంది. అండ్ ఈ పక్కనే జిలేబీ అమ్ముతారు. నాకు జిలేబీ అంటే చాలా ఇష్టం. అందులోని ఇది నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట ఈ షాప్. ఇక్కడ బెల్లం జిలేబీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సమోసా కూడా వేస్తారు, బట్ ఈరోజు సమోసా వేయలేదంట. అక్కడ నాకు కావాల్సిన జిలేబీ అయితే తీసుకుని అమ్మ అక్క వాళ్ళ బాబుకది డ్రెస్ తీసుకుందాం అని చెప్పేసి ఇలా చిన్నపిల్లల బట్టలు అమ్మే షాప్ ఉంటే అక్కడికి వచ్చాం అనమాట. అమ్మ ఎక్కువగా ఈ షాప్లోనే తీసుకుంటూ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు ఏదైనా ఒక షాప్కి స్టిక్ అయ్యారంటే ఇంకా ఆ షాప్కే వెళ్తూ ఉంటారు కదా. అండ్ ఇక్కడ బట్టలు అయితే చూస్తుంది, క్వాలిటీ అయితే బాగుంటాయి నిజంగానే ఇక్కడ. అదేంటోనండి, చిన్నపిల్లల బట్టలు ఇంతింతే ఉంటాయి, కానీ రేట్లు మాత్రం పెద్దోళ్ళ బట్టల కంటే ఎక్కువ రేట్ ఉంటుంది. అండ్ ఇక్కడ అమ్మ అయితే 2 పేర్స్ తీసుకుంది. ఆ 2 పేర్స్కి నాకైతే అంటే పెద్దవాళ్ళకైతే ఒక శారీ వచ్చేస్తుంది, మనకైతే ఒక కుర్తీ వచ్చేస్తుంది అన్నట్టు. ఇంత చిన్న చిన్నవి ఉంటే బోల్డ్ రేట్ చెప్తూ ఉంటారు. అక్కడ బట్టలు తీసుకున్న తర్వాత నాకు కొంచెం ఫ్యాబ్రిక్స్ కావాలని చెప్పాను. అందుకని చెప్పేసి ఇది నక్కిన వీధిలో ఉంటుంది షాప్. సో ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ చాలా ఫ్యాబ్రిక్ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ నేను చూపించిన కొన్నే, మనకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ వాళ్ళు వెనకాల గోడౌన్లో ఉంటాయి, అవి తీసి కూడా ఇస్తూ ఉంటారు. అండ్ లేసు, కుందన్స్, మొత్తం టైలరింగ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అండ్ నాకు మెయిన్ ఇక్కడ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అవి బాగుంటుంది అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఎప్పుడైనా నేను Tuni వచ్చి నాకు ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకుంటే కనుక నేను ఖచ్చితంగా అదే షాప్కి వెళ్తాను. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేము నక్కిన వీధి నుంచి లోపలికి market ఉంటుంది, ఆ మార్కెట్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ వెజిటేబుల్స్ అవి తీసుకోవడానికి, మెయిన్ వెజిటేబుల్స్ తీసుకోవడానికి అండ్ ఫిషెస్ తీసుకోవడానికి అయితే వచ్చాము. చూడండి, మార్కెట్స్లో ఇలా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్లో చిన్నప్పుడైతే మా నాన్నగారు నేను మార్కెట్కి తీసుకొచ్చిన ప్రతిసారి నాకు అలాంటి షాప్స్లో బ్యాంగిల్స్ అయితే కొనేవారు అనమాట. అవి ఒక మెమరబుల్ డేస్, నాకు భలే అనిపిస్తాయి. అండ్ ఇక్కడ నేను మట్టి కుండలు అయితే కొన్ని బేరమాడాను, కానీ రేట్ సెట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి వదిలేసాను అనమాట. సరే నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి అక్కడి నుంచి కొంచెం అన్ని దగ్గర దగ్గరగానే ఉంటాయి market. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిష్ మార్కెట్. ఇక్కడ సండే అయితే చెప్పలేనన్ని వెరైటీస్ ఉంటాయండి సీ ఫుడ్కి సంబంధించి. నాకైతే సీ ఫుడ్ అంటే సీ ఫిషెస్ అవి చాలా ఇష్టము చెరువు చేపల కంటే. మీలో ఎంతమందికి సీ ఫుడ్ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. ఇక్కడైతే ఈరోజు సండే కాదు, నార్మల్ ట్యూస్డేనో వెన్స్డే. సో అందుకని చెప్పేసి ఎక్కువ వెరైటీస్ అయితే లేవు, ఏవో కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆ కొన్ని కొన్ని షాప్స్లో కూడా మా అమ్మ మొత్తం market అంతా ఒక రౌండ్ వేసేసింది అనమాట. చూసారు, ఇంత పెద్దగా ఉంటుంది market. సండే అయితే అసలు గ్యాప్ లేకుండా ఫుల్గా ఉంటుంది market అయితే. ఇంక మొత్తం అంతా తిరిగి తిరిగి అమ్మకేవో ఫిషెస్ నచ్చాయి, వాటి పేర్లు ఏంటో నాకు తెలియదు కానీ మొత్తానికి అమ్మ అయితే ఫిషెస్ అయితే తీసుకుందనమాట. అంటే చిన్న సైజే తీసుకుంది, పెద్ద రకాలైతే ఆదివారం మాత్రమే వస్తాయి. సో ఉన్న వాటిలోనే బెస్ట్ ఫిషెస్ అయితే తీసుకుంది. మొత్తం ఏమేం కావాలో అవన్నీ కొనేసుకున్నాం. మధ్యలో స్వీట్ షాప్ దగ్గర కూడా ఆగి కొన్ని హాట్ అండ్ స్వీట్స్ కూడా తీసుకుని ఆటో అయితే ఎక్కేసాం అనమాట. ఆటో ఎక్కేసి ఇంటికైతే చక్కగా స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళగానే నేనైతే తినడానికి తెచ్చుకునే అన్నీ ఓపెన్ చేసుకుని చూస్తా ఉన్నాను అనమాట, ఏం తిందాం ఏంటి అని. అమ్మ మాత్రం ఇంటికి రాగానే ఫస్ట్ అయితే మొత్తం తెచ్చుకున్న కాయగూరలు అవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటుంది. అమ్మలు ఎప్పుడు ముందు పని చేస్తారు, నేను ఎప్పుడు ఫస్ట్ తిండి ఎక్కడ ఉందా అని చూస్తూ ఉంటాను. ఇక్కడ జిలేబీ అయితే టేస్ట్ సూపర్ ఉంటుందండి. అమ్మ నేను ఫస్ట్ అయితే జిలేబీ కంప్లీట్ చేసేసాము. సామాన్లు సర్దేసిన తర్వాత అమ్మ చేపలు కట్ చేసి మొత్తం క్లీనింగ్ అంతా చేసేసి చేపల పులుసు అయితే పెట్టేసిందండి. నైట్ డిన్నర్లోకి అదిరిపోయిందంటే నమ్మండి చేపల పులుసు. అండ్ మార్నింగ్ చేసిన రొయ్యల కర్రీ కూడా కొంచెం ఉంది, ఇది కొంచెం ఫ్రై లాగా దగ్గరికి చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వైట్ రైస్ చేసింది, పులుసు కూడా చిక్కగా పెట్టింది, అంటే పలచగా పెట్టింది కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ నాకు చిక్కగా కావాలని అని చెప్పి చిక్కగా పెట్టింది అనమాట. మొత్తానికి డిన్నర్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.